ఖమ్మం జిల్లా తల్లాడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పెరిక నాగేశ్వరరావు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లాడ ప్రధాన సమస్య అయిన కోతులను పట్టించే బాధ్యతను మరియు డ్రైనేజీ సమస్యను కంపల్సరిగా పరిశీలిస్తానని ప్రమాణం చేశారు. అంతకుముందు కార్యక్రమాల్లో భారీగా ప్రజలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన
తల్లాడ గ్రామ పంచాయతీ అయిన
పెరిక నాగేశ్వరరావు అను నేను
పెరిక నాగేశ్వరరావు నేను శాసనము ద్వారా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన శాసనసభ పట్ల
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
స్వామి శరణం. వచ్చినటువంటి అందరికీ కూడా ముందుగా సభాధ్యక్షులైనటువంటి జీవీఆర్ గారికి మరియు మండలాధ్యక్షులు వీరమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా దుగ్గులేలు వెంకటాద్రి గారు, సభాధ్యక్షులు నాతోటి సోదరి సోదరి మందులు గెలిచిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు పెద్దలు నాకంటే ముందు చాలా చెప్పారు, చెప్పాల్సింది చాలా ఉంది. సమయం రెండుగా వస్తుంది కాబట్టి నాలుగే నాలుగు అంశాలతోనే ముగిస్తాము. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి తల్లాడ మీద. సమస్యల మీద సవాలు చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, పెద్ద మనుషులు. అవన్నీ మీకు తెలిసినాయి. ముందుగా తల్లాడ మండల ప్రజలకు, తల్లాడ గ్రామ ప్రజలకు మరియు తండా ప్రజలకు, నారాయణపేట గ్రామవాసులందరూ కూడా నా తోటి విద్యార్థులందరికీ కూడా సహకరించి గెలిపించి చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఏమిచ్చినా రుణం తెచ్చుకోండి ఓటు బలం, ఏమిచ్చినా రాంది కుల బలం. ఈ రెండింటికి కూడా మానవులు కట్టుబడి ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలరు అనేది నమ్మకాన్ని నాకు నా ప్రజలు ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా గ్రామ డెవలప్మెంట్ కోసం తప్పనిసరిగా ప్రమాణ పూర్తిగా మానవులు చెప్తున్నాను. కంపల్సరిగా ఈ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి కంకణం కడతానని చెప్పేసి ప్రమాణ పూర్తిగా సవాల్ చేస్తున్నాం. పెద్దలు మానవులు కూడా సవాల్ చేశారు. ఆ మాట మీ అందరికీ పబ్లిక్ లో తెలిసిందే. దమ్ముంటే గెలిచి చూపించిన పదాన్ని మీరు వినే ఉన్నారు. ఆ దమ్ముందో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దినప్పుడు నడి బజార్లోకి లాగి ప్రజల బుద్ధి చెప్పే మార్గాన్ని తీసుకొస్తారని ప్రమాణ పూర్తిగా మా సభ్యులందరి తరఫున మీ అందరికీ ప్రమాణం చేస్తున్నా. కాబట్టి సమయం ఎక్కువ లేదు. ప్రస్తుతం మన గ్రామంలో ఉన్న సమస్య కోతుల సమస్య. ప్రప్రథమంగా మొదటి కార్యక్రమం మొదలు పెట్టేదే కోతుల సమస్య మీద మొదలు పెడతాం. ఎంత ఖర్చు అయినా సరే, మా దగ్గర పంచాయతీలో లేకపోయినా సరే, గ్రామ పెద్దలకి వెళ్ళి చందా వసూలు చేసైనా సరే ముందు కోతుల సమస్యను ముందుగా పరిష్కరిస్తామని ప్రమాణం చేస్తున్నా. రెండవది డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, కాలువ సిస్టమ్ ఉంది. పంచాయతీ సిబ్బంది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున గవర్నమెంట్ ఇచ్చే జీతాలకు వాళ్ళకి సహకరించే పరిస్థితులు ఉద్యోగాలు మానేసి ఇళ్లలో కూర్చొని వేరే కూలీలు పనికి పోతున్నారు. వాళ్ళు లేనిది గ్రామం ఎప్పుడు పరిశుభ్రత భావం రాదు. సమస్యలు అనేక ఉంటాయి. సమస్యలు తెచ్చుకోవడానికి సమస్యలు ఉంటాయి. మనం మనం మాట్లాడడానికి కార్యక్రమం ఉంటుంది. ఏ సమస్య అయినా సరే కంప్లైంట్ విధానం కాదు, సోదరభావంతో ఏదొక అన్నున్నాడు తమ్ముడున్నాడని మీ అందరూ వచ్చిన వల్ల ఆ సమస్యను పంచాయతీ సిబ్బంది ఉంచి కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమస్యను తీరుస్తానని చెప్పేసి మీ అందరికీ అభయమిస్తున్నా. అదేవిధంగా ఇంతటి అవకాశం ఇచ్చి నాకు ఒక బీసీ బిడ్డను గమనించి జనరల్ సీట్ ని కేటాయించినందుకు ముందుగా మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సండ్ర వెంకటయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. అదేవిధంగా మన మండల నాయకులైనటువంటి వీరమోహన్ రెడ్డి గారు, స్వామి నువ్వు ఉండాల్సిందే ఎట్టి పరిస్థితి అంటే నా ఆర్థిక పరిస్థితి బాగలేదు, సమస్య ముఖ్యం కాదు, నీ వెనక కోట్లు పెట్టినా లేని జనబలం నీ దగ్గర ఉంది, కాబట్టి నువ్వు ముందు నిలబడు, నీ వెనక మేమున్నామని చెప్పేసి నన్ను ముందు తీసుకొచ్చి మీ అందరితో నన్ను గెలిపించి సీట్లో కూర్చోబెట్టినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే ఇంకా మాట్లాడుతున్నారా? మన మండల నాయకులు వీరమోహన్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
సభ అధ్యక్షులు జీవీఆర్ గారికి నూతనంగా విజయదుందుభి మోగించి ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, వార్డు సభ్యులకి అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఇంత ఘన విజయాన్ని సాధించి పెట్టిన తల్లాడ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మామూలుగా ముందు పీసీకి వచ్చింది, స్వామిని డిక్లేర్ చేశాము. తర్వాత ఓసీకి వచ్చింది. స్వామి నువ్వే ఉండాలంటే లేదు స్వామి నువ్వు ఉంటే మంచిగా ఉంటుంది, గెలుస్తూ గెలిపిస్తావు అన్నాడు. కానీ ఆర్థిక భారం అయితే స్వామి మా వల్ల కాదు, నువ్వు ఖచ్చితంగా ఉండాల్సిందే. నారాయణపురంలో ఒక వాటర్ బాటిల్ కూడా నువ్వు ఇయ్యొద్దు, మాది బాధ్యత. మా వాళ్ళందరూ కూడా అదే నిర్ణయం చేశారు. నీకు నేనుండా, నిన్ను గెలిపించి కుర్చీలో పెట్టి కూర్చోబెట్టే బాధ్యత నాదని స్వామిని నచ్చజెప్పి, అదేవిధంగా మా నారాయణపురం కార్యకర్తలు, మా అభిమానులు, మా వాళ్ళు మొత్తం కూడా ఏ ఎలక్షన్లో కూడా ఇంత కష్టపడలే. అందరూ నామినేషన్ వేసే ముందు నాలుగు రోజుల ముందే వార్డు మెంబర్ నిర్ణయించను, ఆ రోజే ఓటర్ లిస్టు పట్టుకొని మొత్తం తిరిగారు. నామినేషన్ వేసే టయానికి రెండు సార్లు ప్రచారం అయిపోయింది. వాళ్ళ కష్టాన్ని నా కీర్తిని పెంచింది, వాళ్ళ కష్టం నా కీర్తిని పెంచింది. ఏ ఎలక్షన్లో కూడా నేను ఇంటికి పోయి దండం పెట్టి ఓటు అడగలే. నారాయణపురంలో ప్రతి కుటుంబం ప్రతి కుటుంబం నా దగ్గర పనిచేయించుకున్న వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరు. ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో మొత్తం మండలం బాధ్యతలు నా మీద ఉండటం వల్ల నారాయణపురంలో ఒక్క ఇంటికి పోయి ఓటు అడగైతే కాలే. రెండు వందల పదిహేడు ఓట్లు మైనస్ వచ్చినాయి. వీరమోహన్ రెడ్డి పని అయిపోయింది, ఆయన రాజకీయాలు చేయడనే పరిస్థితిలో ప్రచారం చేశారు. నేను స్వామికి ఒక్కటే చెప్పిన, స్వామి నాకు ఏ బాధ్యత లేకుండా నారాయణపురం వరకే నేను చూసుకుంటా, నేను తల్లాడు రాను, అవసరమైతే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పిలవండి, నారాయణపురం సంగతి నా సంగతి ఏదో తేల్చుకునే సమయం ఆసన్నమైందని చెప్పి నేను స్వామి నామినేషన్ ముందే చెప్పా. నారాయణపురంలో ప్రతి ఇంటికి చేతులు పట్టుకొని దండం పెట్టి, నేను మీకేం చేసినా మీరు నాకేం చేయాలా, ఎందుకు నా మీద ఇంత చిన్న చూపు అని దండం పెడితే సుమారు ఒక అరవై డెబ్బై శాతం అక్కలు చెల్లెళ్ళు అందరూ వరుసైన వాళ్ళే. మీ యాదవుల్ని సాహిబుల్ని కూడా వరుస పెట్టే పిలుస్తాం, పేరును పిలవము.
ఆ ధర్మిలాలో అసలు నువ్వు మాకు దండం పెట్టడం ఏంది, ఈసారి చూడు మా శక్తి ఏంటో చూపిస్తామని మహిళా సోదరి మొత్తం కూడా హామీ ఇచ్చారు. ఆ ధైర్యంతో అసలు మాకు అలుపడేది లేదు. నడువులు నొప్పి ఎన్ని ఎయ్యి లెక్క చేయలే, అలుపడేది మాకు లేదు. ఖచ్చితంగా నామినేషన్ వేసిన కాడ నుంచి ఒక్క గంట గంట నిద్రపోతుంది, తక్కువ మేలుకు వచ్చేది, మళ్ళీ అదే దశలో ఉండేది. ఆ విధంగా చేసి నారాయణపురంలో ఐదు నాలుగు వందల తొంభై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చింది నాలుగు ఓట్లకి. పదకొండో ఓట్లు ఎప్పుడు ఒక ఓటుతోని ఐదు ఓట్లతోని ఆరు ఓట్లు జరిగింది. మా చిన్న కృష్ణారెడ్డి గారి శ్రమంలో అరవై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చింది. అరవై ఐదు ఓట్లు వచ్చింది, ఎప్పుడూ రాలే చరిత్రలో. రెడ్డిస్ ఓటు అది. మాకు రెడ్డిస్లో కుడియాలను నువ్వు అని అన్నట్టుకునే ఉంటది. అయినా ఆయన అది మా గొప్ప కాదు, చిన్న కృష్ణారెడ్డి గారి గొప్ప. ఇక పన్నెండో ఓట్లు ఓసీకే వచ్చింది. అయినా సరే ముస్లిం ఓట్లు అని చెప్పి కమాలు నిలబెట్టినాం. కమాలు ఏం చేసిందో తెలియదు, దానికి ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు ఇచ్చినాం. మా వెంకటరామరెడ్డి రాయల్ గారిని, ఆ మునుకొల శ్రీనివాసరెడ్డిని. వాడు కొద్ది భాష వచ్చి వాళ్ళు మాట్లాడతాడు కాబట్టి వాడికి ఇన్ఛార్జ్ ఇచ్చినాం. ఏం చేశారో తెలియదు కానీ నేనైతే అన్ని తిరిగింది కానీ అంత మెజార్టీ ఓట్లు అనుకోలే. నూట యాభై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చింది. అది వాళ్ళ కష్టమే, నా కష్టం కాదు, ఖచ్చితంగా వాళ్ళ కష్టం. ఇకపోతే దోనేష్ ఎస్సీలో దోనేష్ రాకముందు మాకు వ్యక్తే లేడు, మాకు పోటీ చేసే వ్యక్తే లేడు. దోనేష్ని పిలిచి నిన్ను గెలిపిస్త దోనేసు నాది బాధ్యత, నీ ఓట్లో నేనే తీసుకుంటా ఇన్ఛార్జి, నీ అమ్మకి నేనే ఉంటా, నువ్వు ఉండమంటే రెడ్డి గారు ఏదేమన్నా కానీ ఇప్పుడే చెబుతున్నా, ఎవరు ఏం చెప్పినా నేను ఆ ఓట్లో పోటీ చేస్తున్నాను. అందరూ కూడా కొద్దిగా దోనేసు రేసులు మాట్లాడతాడు అది ఇదని ప్రచారం చేశాడు. అయినా సరే దోనేసు తగ్గించుకొని నన్ను అమ్మడం పెట్టుకొని సరే చివరికి అఖండ మీద తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో దోనేసు గెలిచిండు. అది దోనేసు భార్య పిల్లగాళ్ళు రేతులు పగులు అనుకుని తిరిగారు. అది వాళ్ళ కష్టమే, నా కష్టం కాదు. తర్వాత లక్ష్మారెడ్డి పోయిన ఎలక్షన్లో సరే అనివార్య కారణాల వల్ల మనం విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది. ఆ కారణాలు కూడా తల్లాడి పెద్దలే భయపెట్టారు.
తల్లాడ పెద్దలే భయపెట్టారు. ఆ దరిమిలా సరే మనం విత్డ్రా చేసుకున్నాం, ఎనానమస్ అయింది. సరే ఎనానమస్ అయిన దాంట్లో వాళ్ళు ఏం చేశారో మనం చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా తెలుసు. లక్ష్మారెడ్డిని ఒకటే చెప్పా, వచ్చిండు నువ్వు పద్నాలుగులో పోటీ చేయాలా, ఓటర్ లిస్ట్ అన్నని తీసుకుని పోయిండు. నేను చెయ్యనని కానీ ఆ ఓట్లు ఎట్లా ఉన్నాయని కానీ లిస్టు కూడా చూసుకోలే. నువ్వు చెబుతున్నావు, నువ్వు చేస్తానన్నా, దాంట్లో ఒక్క రూపాయి ఖర్చు కూడా నువ్వు ఇవ్వద్దు, దాంట్లో నువ్వు పెట్టే ఖర్చులో కూడా ఒక్క రూపాయి నాకు ఇవ్వద్దు, నేను పోటీ చేస్తున్నానని హామీ ఇచ్చి రేత్రి పగుళ్ళు తిరిగి అఖండ మెజార్టీ నూట యాభై లోటు మెజార్టీ అవార్డులు కూడా వచ్చినాయి. ఇంతమందిని కష్టంతో గ్రామ పంచాయతీ ప్రజల ఆశీస్సులతో చిన్నబ్బాయి స్వామిని సర్పంచ్గా గెలిపించుకోగలిగింది. దానికి దానికి మనం ఏం చేయాలి? ఇప్పుడు ఒక్క వ్యక్తి కూడా చిన్నబ్బాయి స్వామి దగ్గరకు వచ్చినా, లక్ష్మారెడ్డి దగ్గరకు వచ్చినా, వార్డు మెంబర్ల దగ్గరకు వచ్చినా మమ్మల్ని పట్టించుకోలేదు, మీ ఓటేస్తేనే మాట రాకుండా చూసుకునే బాధ్యత వాళ్ళది. ఒక్క వ్యక్తి కూడా అనకూడదు. మీరిచ్చే మా కష్టానికి ఫలితం అదే. అదో పార్ట్ చిన్నబ్బాయి గారిని నిలబెట్టిన, గెలిపించను, ర్యాలీలు చేసిన, అన్నీ చేసిన. ఆ ధర్మిలలో ఆ రోజు రాజకీయ సమీకరణలో మన వేమిరెడ్డి కృష్ణారెడ్డి గారు తెలుగుదేశంలో చేరిండు. ఒక పార్టీ జెండా కట్ట గిన్నె కట్టాలంటే కూడా రేతిరి కట్టే పరిస్థితి తెలియకుండా, అలాంటి పరిస్థితుల్లో బొడ్డు శ్రీలత గారిని నిలబడ్డప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు తెలుగుదేశంలోకి వచ్చిండు. తెలుగుదేశంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే పదకొండో వార్డు ఉందో అదే క్లిష్టమైన వార్డులో ఎస్వి కృష్ణారెడ్డి గారు నిలబెట్టి మా సొంత ఖర్చులతో వార్డు మెంబర్ని చేసి వైస్ ప్రెసిడెంట్ చేసినాం. ఆ తర్వాత తర్వాత ఎలక్షన్లో ఓసీకి వచ్చింది ఏమిరెడ్డి కృష్ణారెడ్డి గారే అభ్యర్థి. అందరం కష్టపడి చేసి నారాయణపురానికి పది రూపాయలు ఇవ్వకుండా కృష్ణారెడ్డి గారిని తల్లాలో చూసుకోమని ఆ రోజు కాంతారెడ్డి గారు, ఆయన కొండే, మేము పిల్లగాళ్ళం, ఆర్థికంగా ఆయన బలమైనోడే, మేము పిల్లగాళ్ళం, అయినా సరే కృష్ణారెడ్డి గారిని గెలిపించి సీట్లో కూర్చోబెట్టినప్పుడు నాదే ప్రధాన భూమిక. ఆ రోజు కూడా నారాయణపురం మొత్తం నేనే చూసుకున్నా. ఆయన నారాయణపురంలో దండం కూడా పెట్టలే. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఓసీకి వచ్చింది. ఇక మరి నేను నిలబడ్డా.
నా నా వాటా వచ్చింది నిలబడదామని. ఆ రోజు పిల్లగాళ్ళం, ఆలోచన లేదు, నిలబడాలని డిసైడ్ అయింది. డిసైడ్ అయిన తర్వాత తల్లాడ పెద్దలందరూ కూడా మరి నన్ను చూసి భయపడ్డారో తెలియదు, మరి ఏం చేశారో తెలియదు, అందరూ కలిసి గుర్రం శాస్త్రిరావు గారిని ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబెట్టి నన్ను ప్రచారానికి కూడా రాకుండా తల్లాడ నాయకులు మొత్తం కూడా కట్టుకట్టారు. ప్రచారానికి కూడా రానిలే. రేత్రి యూనివర్సల్ సార్ నన్ను ఎక్కించుకొని గమలపాతానికి పోతే కర్రలతో వ్యాన్ని కొట్టారు. అది అందరికీ తెలుసు, అయినా భయపడలే. ఆ తర్వాత నీకు ఐదు పర్సెంట్ ఇస్తాం, ఐదు లక్షల డబ్బులు నా దగ్గరకు వచ్చారు.